అయితే మనం ఏం చేయాలి? చూడండి, ఆ మాటను మరొకసారి చదువుకుందాము.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును.
మీ పాపములు ఆయన ముఖమును నీకు మరుగుపరిచెను. చూడు, దేవుని యొక్క మన పాపములు దేవుని ముఖాన్ని మనకి కనబడకుండా చేస్తున్నాయి. అప్పుడు మనము వాక్యమని అర్థం పెట్టుకుని మనకి ఏ పాపం ఉందో వాక్యము మనకు చెప్తాది, దేవుని మాట చెప్తాది. అందుకే దేవుని ఒక వాక్యాన్ని చదువుతూ మన పాపములు ఒప్పుకోవాలి. ఎవరి సన్నిధిలోనూ?
దేవుని
ప్రభు అయిన యేసు క్రీస్తు సన్నిధిలో మన పాపాలను ఒప్పుకోవాలి. ఒప్పుకుని మరలా పాపం చేయలేదు ఎవరు అనగా మగ్దలేని మరియా. ఒప్పుకుంటే సరిపోదు, ఒప్పుకుంటే సరిపోదు, మరలా దానిని చేయకూడదు, దానిని ముట్టకూడదు, ఆ స్థలానికి వెళ్ళకూడదు, దాన్ని ప్రేమించకూడదు, దానితో మనము దానితో సంబంధాన్ని పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే దాని సంబంధాన్ని తెంపుకున్నామో అప్పుడు దేవుడు నీకు దర్శనాన్ని ఇస్తాడు, నీతో మాట్లాడతాడు, నీకేది అవసరమో నీకేం కావాలో దేవుడు మాట్లాడి నీకు అనుగ్రహిస్తారని వాక్యము ద్వారాగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇంకొక మాటను చూద్దాం.
గనుక ఆయన ఆలకించి ఉన్నాడు.
గనుక ఆయన ఆలకించి ఉన్నాడు, నీ చేతులు రక్తము చేతను, నీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి, మీ పెదవులు అబద్ధములాడుచున్నాయి, నీ నాలిక కీడుని బట్టి మాటలాడుచున్నది.
మీ చేతులు రక్తము చేతను, మీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి. మీ నాలిక కీడును బట్టి మాటలాడుచున్నది.
మన నాలిక ఏం చేస్తుందండి? కీడును పట్టి మాట్లాడుతున్నది, యథార్థం మాట్లాడలేకపోతుంది. ఇవన్నీ మనకెవరిచ్చారు? దేవుడు మనకిచ్చాడు. మనకిచ్చిన మనకున్న ఆ సమస్త అవయవాలను కూడా ఎవరిచ్చారు? దేవుడు మనకు అనుగ్రహించాడు. అది దేవుని ఒక కృప. ఆది కాండంలో చూసినప్పుడు ఆదాముని ఆయన పోలికగా చేసుకున్నాడు. ఎవరో పోలికగా చేసుకున్నాడో? దేవుడైన యెహోవా తన పోలిక చొప్పున చేసుకున్నాడు. కానీ ఆదాము విషయంలో మనం వచ్చినప్పుడు ఆదాముని ఎంత చక్కగా చేసినా ఆదాము ఏం చేశాడో తెలుసా? దేవుని చెప్పిన మాట వినలేకపోయాడు. ఏం చేశాడండి? దేవుని మాట వినలేదు. అని ప్రార్థన చేస్తాడంటే సుంకరి తన గుండు కొట్టుకుంటూ గడగడలాడుతా ప్రభు సన్నిధిలో, ఎప్పుడు నీకు నేను ప్రార్థించలేదయ్యా, ఎప్పుడు నీ మందిరంలోకి రాలేదయ్యా, నేను పాపిని, నన్ను క్షమించుము అని ఎవరు ప్రార్థించారు? సుంకరి ప్రార్థించారు. దేవుడు ఎవరి ప్రార్థన ఆలకించాడు? అందుకే దేవుని సన్నిధిలో మనకు మనం హెచ్చించుకోకూడదు. ఎన్ని చేసినా, ఎన్ని మాట్లాడినా, ఎన్నిసార్లు వాక్యం చెప్పినా, నువ్వెంత గొప్ప కార్యాలు దేవునికి చేసినా, ఎంత గొప్ప పనులు దేవునికి చేసినా మనకు మనం హెచ్చించుకోకూడదు. ఇది ప్రభు నామమును మాత్రమే చేశాను. ఏమని చెప్పాలండి మనం? ఇది ప్రభు నామమును మాత్రమే దీనిని నేను చేయగలిగాను, యేసుక్రీస్తు దయ ద్వారాగానే నేను ఈ పనిని చేశాను అని మనం అనుకోవాలి తప్ప మన శక్తి వల్ల కానీ మన బలం వల్ల కానీ మనం ఏది మనము చేయలేము. ఇవన్నీ మనకు దేవుడు అనుగ్రహించాడని ప్రభువుకి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎవరికి చెప్పుకోవాలి మనం కృతజ్ఞత? ప్రభు అయిన యేసు క్రీస్తుకి కృతజ్ఞత చెప్పుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని చూసి సంతోషించి ఆనందిస్తాడు. నా యొక్క కుమార్తె, నా యొక్క కుమారుడు ఈ రీతిగా ప్రార్థిస్తున్నారు, వీళ్ళకి ఏం అవసరమో దయచేసి ఒక్కసారి మనల్ని కరుణిస్తాడు దేవుడు. అవునా కాదా? కరుణిస్తాడు. చూడండి, ఇంకొక మాట చూద్దాం అదే వాక్యాన్ని.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను.
మీ పాపములు ఆయన ముఖమును చూడండి, ఇక్కడ దేవునితో ప్రత్యక్షంగా మాట్లాడాలని ఆశ మనకుంది, లేకపోతే దేవుడు దివ్య దర్శనాన్ని మనం చూడాలని మనకుంది, దేవుడు మనకి కనబడాలని ఆశ మనకుంది, లేకుంటే ఆయన ఎలుగుని చూడాలని ఆశ ఉంది. కానీ బైబిల్ గ్రంథములో ప్రతి భక్తులు కూడా ఆయన ఎలుగును చూసినట్లుగా మనం చూస్తున్నాం, ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం, ఆయన దర్శిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ రోజుల్లో ఈ కాలంలో కూడా దేవుడు అట్టి రీతిగా పరిశుద్ధాత్మ ద్వారాగా అనేకులతో మాట్లాడుతున్నాడని దేవుని ఒక వాక్యము ద్వారా ఏమయ్యింది అంటే, అక్కడ స్త్రీ చేసిన పురుషుడు చేసిన అక్కడ ఏమైందంటే పాపం పాపంగానే ఎంచబడ్డాది. అందుకు దేవుని ఒక వాక్యాన్ని జాగ్రత్తగా మనం ఆలోచించినప్పుడు దేవుడు మనల్ని అద్భుతంగా దీవిస్తాడనే మాటను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అడుగు తీసి ఏతే మన ప్రభుని తలుసుకోవాలి. అప్పుడే దేవుడు మన ప్రయాణాన్ని సఫలం చేసి మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఎవరి చేతిలో ఉన్నాము? దేవుని చేతిలో ఉన్నాము. ఆయన మనల్ని ఆశీర్వదిస్తానే ఉంటాడు, దీవిస్తానే ఉంటాడు, ఆయన కృప మనకు చూపిస్తానే ఉంటాడు, ఆయన అద్భుత కార్యాలు మనకు చేస్తానే ఉంటాడు. అందుకే యెహోవాని రుచి చూసి తెలుసుకునడి. దేవుని ఎవరిని రుచి చూసి తెలుసుకోవాలి? దేవుని రుచి చూసి తెలుసుకోవాలి. రుచి చూసి అంటే మనం అడిగినప్పుడు ఆయన కొన్ని అద్భుతాలు చేస్తాడు. ఆ అద్భుతాలను బట్టి మనం ఎప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టలేము. ఏదన్నా కష్టం వచ్చినా, ఏదన్నా సమస్య వచ్చినా, ఏదన్నా మనకి బలహీనత కలిగినా మనం దేవుణ్ణి అడుగుతూనే ఉంటాము, ఆయన చేస్తానే ఉంటాడు. అడుగుతూనే ఉంటాము, ఆయన చేస్తానే ఉంటాడు. మనం పొందుతూనే ఉంటాము, కృతజ్ఞతగా ఆయనకి సాక్ష్యం చెప్తానే ఉంటాము. దేవునితో నడుచుట, దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే హనోకు దేవునితో నడిచి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజు కూడా దేవునితో మనం నడవాలి. అప్పుడు దేవుడు అద్భుతంగా మనలను ఆశీర్వదిస్తాడనే దేవుని ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంకొక మాటను చూద్దాము త్వర త్వరగా.
నీతిని బట్టి ఎవడను సాక్ష్యము పలకడు.
నీతిని బట్టి ఎవడును సాక్ష్యము పలకడు.
సత్యమును బట్టి ఎవడను వ్యాజ్యమాడడు.
సత్యమును బట్టి ఎవడును యజమాడడు.
అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకుని మోసపు మాటలు పలుకుదురు.
అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకుని మోసపు మాటలు చూడండి, మోసపు మాటలు, వ్యర్థమైన మాటలే. సత్యాన్ని గూర్చి కానీ, నీతిని గూర్చి కానీ, యథార్థాన్ని గూర్చి కానీ మాట్లాడరు. ఏదైనా అవసరం వస్తే వాళ్ళ మనవాళ్ళని ఆ మాట తిప్పేస్తారు, లేకపోతే లంచం పుచ్చుకుని ఆ మాట తిప్పేస్తారు, లేకుంటే మన యొక్క స్నేహితులు కదా వీళ్ళు అని ఆ మాటను తారుమారులు చేసేస్తారు. ఇలాగెళ్తే న్యాయం జరిగేది అలా తిప్పుకుంటారు. అలా తిప్పుకుంటే అన్యాయమైనా పర్వాలేదు. మాటకారులు. దేవుని ఒక వాక్యం చెప్తుంది, ఆయన సిలువు మీద ఉన్నప్పుడు, సిలువ వేసేటప్పుడు నోరు తెరవలేదు. యథార్థమైన మార్గాన్ని వెళ్ళాడు గనక ఈ రోజున మనం ఆ మార్గాన్ని వెళ్ళటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఎప్పుడు కూడా నడుచుకున్నప్పుడు దేవుడు అద్భుతంగా దీవిస్తాడు. మనల్ని ఎప్పుడు ఇడువడు, ఆయన ఎడబాయుడు అని దేవుని ఒక వాక్యం చెప్తుందండి. సువార్త చేయటానికి మనం ఎలా ఉండాలంటే యుద్ధానికి వెళ్ళే సూర్యులుగా ఉండాలి. సువార్త చేయటానికి ఎలాగ ఉండాలండి? యుద్ధ సూర్యులుగా ఉండాలి. ఎవరి మీద మనం యుద్ధం చేయొద్దు, ఎవరిని ఏమనొద్దు. సాతానిని జయింతానికి యుద్ధ సూర్యులుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మన పక్షంగా ఉండి ఆయన ముఖకాంతిని మన మీద ప్రకాశింపచేస్తాడు. ఆయన ముఖ దర్శనాన్ని మనకు చూపిస్తాడు. ఆయన ప్రత్యక్షమైన దర్శనాన్ని మనం చూస్తాం. ఆయన మాటను కూడా మనం వింటాము. అద్భుతంగా దేవుడు మనల్ని దీవిస్తాడని దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవుని మహాకృపను బట్టి ప్రతి విషయంలో దేవుడు అద్భుత కార్యాలు మనకు చేస్తూనే ఉంటాడు. అందుకే అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, అడిగిన దానికంటే నేను ఇస్తాను అని యేసు ప్రభువారు వాగ్దానం చేశారు. ఆయన వాగ్దానాన్ని బట్టి ఈరోజు అడగటం మొదలుపెట్టాం, అడగటం మొదలుపెట్టాం. దేవుడు ప్రతి కార్యం చేయటం మొదలుపెట్టాడు. మనం ఎలాగుండాలంటే మన పాపములు, మన దోషములను దేవుని ఎదుట ఒప్పుకునే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు అద్భుతంగా దీవించి మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.